డల్లాస్ నగరం. రాత్రి 7:30. అప్పుడే ల్యాప్టాప్ను మూసి కళ్ళు మూసి సేద తీరుతున్నట్లుగా వెనక్కు వాలాడు కిరణ్. టిఫిన్ రెడీ! వంటింట్లో నుంచి సుధా కేక వినిపించింది. తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇవ్వు, తర్వాత టిఫిన్ తింటాను. ఫోన్ రింగ్ అవడంతో అటువైపు చూశాడు. రామం బాబాయ్ నుంచి కాల్. ఈ ముసలాడికి వేరే పనేం లేదు, అందరిళ్లలో జరిగేవన్నీ కావాలి స్వగతంలో చిరాగ్గా అనుకున్నాడు. కాఫీ తెస్తున్న సుధాకి ఆ మాటలు వినబడ్డాయి. ఎవరు? ఆయనేనా? కాఫీ టీపాయ్ మీద పెడుతూ అడిగింది. తనే. ఉదయం నుంచి 4 సార్లు ఫోన్ చేశాడు. నాతో మాట్లాడడానికి నిద్రను కూడా త్యాగం చేసుకున్నాడు. మాట్లాడొచ్చు కదా, అర్జెంటు విషయం ఉందేమో. మీ అమ్మ పద్ధతి బాగోలేదు. మూర్తిగారు రోజూ మీ ఇంటికి వచ్చి వెళ్తున్నారు. వాళ్ళిద్దరి గురించి ఊరంతా చెడుగా మాట్లాడుకుంటున్నారు. ఇలా నా బుర్ర తినడానికే ఈ వరుస ఫోన్లు. నిరాసక్తంగా కాల్ ఆన్సర్ చేశాడు. అబ్బాయి ఎలా ఉన్నావు? కోడలి పిల్ల ఎలా ఉంది? బిజీగా ఉన్నావా? అటువైపు నుంచి రామం ప్రశ్నలు సంధిస్తున్నాడు. అమెరికా వాళ్ళతో మాట్లాడాలంటే ఇబ్బందే అనుకో. మనకి అక్కడికి రాత్రి పగలు అంత తేడా ఉంది. విషయమేంటి బాబాయ్? అసహనంగా అన్నాడు. ఏం లేదురా, మీ అమ్మ పద్ధతి అస్సలు బాగోలేదు. నువ్వు ఒకసారి వచ్చి ఇక్కడ వ్యవహారాలన్నీ చక్కబెట్టు. ఏమైంది బాబాయ్? ఆ గొంతు కసిరినట్లుగా ఉంది. కిరణ్ కోపం ముసలాయనకి అర్థమైంది. అయినా తన మాటలు కొనసాగించాడు. నీకు కొత్తగా చెప్పేదేముందిరా, వదినగారిని ఆ మూర్తి బుట్టలో వేసుకున్నాడు. ఇప్పుడు వ్యవహారం మరింత ముదిరిపోయింది. పరిచయమై 3 నాళ్ళు కాకుండానే ఇద్దరూ కలిసి రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈ మధ్య సినిమాలకి వెళ్తున్నారు. మొన్న రాత్రి అతను మీ ఇంట్లోనే పడుకున్నాడు కూడా. గట్టిగా అడిగితే స్నేహం అంటూ సాకులు చెప్తున్నారు. అతనికి లేకపోతే మీ అమ్మకైనా ఉండొద్దు బుద్ధి. ఊరువాడ నవ్వుతున్నారు. నిన్ననే మూర్తిగారి పిల్లలు మీ ఇంటికి వచ్చారు. ఆ టయానికి ఆ పెద్ద మనిషి అక్కడే ఉన్నారు. పెద్ద ఆర్గ్యుమెంట్లు, అరుపులు, కేకలు. సర్ది చెప్పలేక చచ్చాననుకో, ఊర్లో పరువు పోతుంది. నువ్వు సాధ్యమైనంత త్వరగా వచ్చి మీ అమ్మని తీసుకుని వెళ్ళిపో. ఇంటి గురించి ఆలోచించకు. ఓ పదో పరకో ఇచ్చి నేనే తీసుకుంటాను. నువ్వు మాత్రం వెంటనే బయలుదేరు. ఉంటాను మరి. గబగబా 4 మాటలు చెప్పి రామం ఫోన్ పెట్టేశాడు. అత్తయ్య గారిని అమెరికాకి తెచ్చి ఇల్లు తనకి ఇచ్చేయమంటున్నారా? సుధా నవ్వుతూ అడిగింది. ఆ గోల ఎప్పుడూ ఉండేదే కానీ అమ్మ సంగతే అర్థం కావడం లేదు. మూర్తిగారి విషయం అడిగితే తన స్నేహితుడు అంటుంది. ఆయన పొద్దస్తమానం మన ఇంట్లోనే ఉంటున్నారు. మొన్న రాత్రి మన ఇంట్లోనే నిద్రపోయారట. వాళ్ళ కుటుంబం గొడవకి వచ్చిందట. మా బాబాయ్ వాళ్ళని రెచ్చగొట్టుంటాడు. వర్క్ టెన్షన్లో కొత్తగా ఇదో తలనొప్పి. ఇక భరించలేను. ఇండియాకి వెళ్ళి అమీతుమీ తేల్చుకోవాల్సిందే సోఫాలో నుంచి లేస్తూ అన్నాడు. గేట్ తీసిన అలికిడి విని శాంత వీధివైపు తొంగి చూసింది. కొడుకుని చూడగానే ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ ఎదురెళ్ళి చేతిలో బ్యాగ్ను అందుకుంది. ఎలా ఉన్నావమ్మా అంటూ తల్లిని ఆప్యాయంతో హత్తుకున్నాడు. బాగున్నావా బాబు అంటూ హాల్లో కూర్చున్న మూర్తి పలకరించాడు.
చిరునవ్వుతో తల పంకిస్తూ మీరెలా ఉన్నారు అంటూ అడిగాడు సూట్ కేసు కింద పెడుతూ. బాగానే ఉన్నాను బాబు. పెద్ద వయసు కదా, ఆరోగ్య సమస్యలు తప్పవు, వస్తూనే ఉంటాయి. శాంతాగారు వెళ్తాను అంటూ ఆయన కుర్చీలో నుంచి లేచాడు. మూర్తిగారు సాయంత్రం ఒకసారి రండి. ఆ మాట విని ఒక క్షణం కిరణ్ వైపు చూసి అలాగే అంటూ బయటికి నడిచాడు. ఏంటమ్మా విశేషాలు? భోజనానికి కూర్చుంటూ తల్లి కళ్ళలోకి చూస్తూ అడిగాడు. ఏం లేవురా. ఆమె కిరణ్ వైపు చూడడానికి ఇబ్బంది పడుతుంది. చెప్పా పెట్టకుండా కొడుకు వచ్చాడంటే ఏదో విషయం ఉందన్నమాట. బాగున్నావా కిరణ్? రాము హడావుడిగా ఇంట్లోకి వచ్చాడు. ఉదయం నుంచి నీకోసమే చూస్తున్నాను. ఫ్లైట్ లేట్ అయిందా? శాంతాకి విషయం అర్థమైపోయింది. ఈ పెద్ద మనిషి నారద పాత్రను పోషించాడనమాట. రాము ఆమెకు సొంత మరిది కాదు, పెద్దమామగారి కొడుకు. వ్యసనపరుడై ఆస్తులన్నీ కరిగించాడు. తన ఇంటి మీద అతని కన్ను ఉందని కూడా ఆమెకి తెలుసు. అందుకే అతనితో అంటి ముట్టనట్లు ఉంటుంది. ఎన్నాళ్ళుంటావు? నాకు సెలవులు లేవు బాబాయ్, ఎల్లుండే తిరుగు ప్రయాణం. ఒక్క రోజుల్లో ఇక్కడ వ్యవహారాలన్నీ తేలిపోతాయా? వ్యవహారం అనే పదాన్ని నొక్కి పెడుతూ అడిగాడు రాము. కిరణ్ ఓ నవ్వు విసిరేసి ఊరుకున్నాడు. ఆ నవ్వు భావం రామానికి అర్థం కాలేదు. అమ్మను నీతో తీసుకుని వెళ్ళిపోతున్నట్లే కదా? ప్రస్తుతానికి నా దగ్గర డబ్బులు రెడీగా లేవు. ఎంతో కొంత ఇస్తాను, ముందు రిజిస్ట్రేషన్ చేసుకుందాం, తర్వాత నీకు డబ్బులు పంపిస్తాను. ఏదోలో ఇల్లు దక్కించుకుంటే చాలు, మిగిలిన డబ్బులు ఎలాగో ఎగ్గొట్టేయచ్చు. అదే అతని ఆలోచన. ఇలాంటి విషయంలో రామానికి మా చెడ్డ అనుభవం ఉంది. బాబాయ్, సాయంత్రం మూర్తిగారి కుటుంబాన్ని రమ్మని చెప్పగలవా అన్నాడు. శాంత ముఖంలో టెన్షన్ కనిపిస్తుంది. ఏదో చెప్పబోయింది. అమ్మా, నాకన్నీ తెలుసు, నువ్వేం మాట్లాడకు, చేత్తో వారించాడు. అయితే రిజిస్ట్రేషన్ ఏర్పాట్లు చేయమంటావా? కంగారెందుకు బాబాయ్, అన్ని విషయాలు తేల్చి వెళ్తాను కదా అంటూ చేయి కడుక్కొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. సాయంత్రం 6 గంటలకి మూర్తి, ఆయన కొడుకు కోడలు, కూతురు అల్లుడు రామం వచ్చారు. కొడుకు అల్లుడు బాగానే స్థిరపడ్డారు. కొడుకు దగ్గరే మూర్తి ఉంటున్నాడు. కూతురు సమీపంలో ఉన్న ఓ టౌన్లో ఉంటుంది. అందరూ హాల్లో కూర్చున్నారు. శాంత మాత్రం గదిలోనే ఉండిపోయింది. చెప్పండి అయ్యా, మీ బాధ చెప్పండి. ఇరుగు పొరుగుల సూటి పోటీ మాటలు, మీకు ఎదురవుతున్న అవమానాలు అన్నీ కిరణ్కి చెప్పండి. రామం మొదలుపెట్టాడు. బాబాయ్, మీరు కాసేపు మాట్లాడకండి. ఆ మాటల్లో గాంభీర్యాన్ని చూసి రామం కంగుతిన్నాడు. అది కాదబ్బాయి. కిరణ్ సీరియస్గా చూశాడు. ఇక మాట్లాడితే తన మర్యాద దక్కదని ఆయనకి అర్థమైంది. మూర్తి కొడుకు గొంతు సవరించుకున్నాడు. సార్, మీ అమ్మగారు మా నాన్న చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. ఆయన ఎక్కువసేపు మీ ఇంట్లోనే గడుపుతున్నారు. ఊళ్ళో తలెత్తుకోలేకపోతున్నాం. మనమే గట్టిగా చెప్పాలి అంటూ అడిగాడు.
ఈ విషయం మీ నాన్నగారితో మాట్లాడారా? ఆయన్ని అడిగాం. తన లైఫ్ తన ఇష్టం అంటున్నారు సార్. పక్కన కూర్చున్న మూర్తి మౌనంగా వింటున్నాడు. అంతే కదా, ఆయన లైఫ్ ఆయన ఇష్టం, మనమెందుకు తలదూర్చడం? కిరణ్ మాటలు అక్కడున్న వాళ్ళకి ఒక్క క్షణం అర్థం కాలేదు. ఏమంటున్నారు మీరు? అన్నాడు మూర్తి కొడుకు సందిగ్ధంగా. మీ నాన్న మా అమ్మ వాళ్ళకి నచ్చినట్లు ఉంటే మీకు నాకు ప్రాబ్లం ఏంటి? కిరణ్ గొంతు చాలా కూల్గా ఉంది. ఇలా బరి తెగించి తిరిగితే మన పరువు ప్రతిష్ట ఏమైపోతాయి? రాము ఉండబెట్టలేక అడిగాడు. వ్యసనాల పాలై ఆస్తులన్నీ అమ్ముకున్నప్పుడు, కుటుంబాన్ని రోడ్డున పడేసినప్పుడు మన పరువు ప్రతిష్టలు ఏమైపోయాయి? ఆ బాణం సూటిగా తనకే తగిలేసరికి రాము ముఖం మాడిపోయింది. 18 ఏళ్ళు దాటిన వారిని ఈ దేశంలో మేజర్ అంటారు. వారికి నచ్చినట్లు బతికే హక్కు వాళ్ళకి ఉంది. 60 ఏళ్ళు దాటి జీవితం ఎత్తుపల్లాలను చవిచూసిన వాళ్లకు ఆంక్షలు అవసరమా? మూర్తిగారి పిల్లల వైపు చూస్తూ అడిగాడు. మా నాన్న ఫంక్షన్ కదా, అందుకే మీ అమ్మగారికి ఆయన అవసరం ఉందేమో కూతురు అక్కసు వెళ్ళగక్కింది. నేను 10 ఏళ్ళ నుంచి అమెరికాలో ఉన్నాను. మా అమ్మ బ్యాంక్ అకౌంట్లో చాలా డబ్బులున్నాయి. వాటి మీద వచ్చే వడ్డీతో ఆమె 10 మందిని పోషించగలదు. సహజీవనం అనే కాన్సెప్ట్ యువతలో ఉంటుందని తెలుసు, కానీ కాటుకు కాలు చాపుకున్న వాళ్ళకు కూడా ఇలాంటి వేషాలు వేస్తే మేమేం చేయగలం? అయినా ఇదేమీ అమెరికా కాదు, ఈ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళం, ఇక్కడికి తగ్గట్టుగా బతకాలి మూర్తి అల్లుడు తన మామగారి వైపు చూస్తూ అన్నాడు. అమెరికా అయినా ఇండియా అయినా మానసిక శారీరక అవసరాలు ఒకటే. ఆకలేస్తే అక్కడా తింటారు, బాధ వేస్తే ఏడుస్తారు, తోడు కోసం తపిస్తారు. మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. నన్ను ఈ స్థాయికి చేర్చడానికి మా అమ్మ చాలా కష్టపడింది. నా కడుపు నింపడానికి తను పస్తులున్న రోజులు ఎన్నో ఉన్నాయి. మీ నాన్నగారి గురించి కూడా విన్నాను. చిన్న ఉద్యోగంతో ఆయన జీవితం ప్రారంభమైంది. మీకు మంచి భవిష్యత్తు అందించడంలో ఆయన శక్తి హరించకపోయింది. 10 ఏళ్ల కిందట మీ అమ్మగారు చనిపోయినప్పటి నుంచి ఆయన మరింత ఒంటరితనంతో బాధపడుతున్నారు. రిటైర్ అయినా కనీసం ఆయన ఓ సొంతిల్లు కూడా సంపాదించుకోలేకపోయారు. ఈ ఇద్దరు తమ బతుకుల్లో నాలుగింట మూడొంతులు మన కోసమే బతికారు. ఇకనైనా వాళ్ళ కోసం వాళ్ళని బతకనివ్వండి. బతకడంలో తప్పులేదు, కానీ ఇలానా? గట్టిగా అడిగితే స్నేహం అంటున్నారు. రాత్రులు కూడా మీ ఇంట్లోనే ఉండేంత స్నేహమేంటో మూర్తి కోడలు పుల్లవెరుపుగా ఉంది. ఆ స్నేహాన్ని నిర్వచించడం, దాని అర్ధ తాత్పర్యాలు చెప్పడం నా పని కాదు. తమది స్నేహం కాదని అంతకుమించి అని చెబితే అంగీకరించే గొప్పతనం మీకుందా? ఆ సాన్నిహిత్యం మానసికమా శారీరకమా అనేది కూడా అనవసరం. వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. వాళ్ళ జీవితం మీద పెత్తనం చలాయించే హక్కు ఎవరికీ లేదు. ఇదంతా వింటున్న మూర్తి ముఖంలో ఓ రకమైన ఊరట కనిపిస్తోంది. అపరాధ భావంతో కుంగిపోయిన శాంతాకి తన కొడుకు మాటలు సాంత్వనిచ్చాయి. ధైర్యంగా గదిలో నుంచి బయటికి వచ్చి కిరణ్ పక్కన కూర్చుంది. బాబాయ్, అమ్మ కావాలనుకుంటే ఎప్పుడైనా అమెరికాకు రావచ్చు. అంతవరకు ఈ ఇంట్లోనే ఉంటుంది. ఇది ఆవిడ ఆస్తి. నేను కూడా ఈ ఊళ్ళో సెటిల్ అవుతాను. ఈ ఇంట్లోనే ఉంటాను. తన పప్పులు ఉడకవని రామానికి అర్థమైపోయింది. ముఖం కందగడ్డలా మారిపోయింది.
మూర్తిగారి పిల్లలకు కూడా ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. మీరంతా చదువుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు. వ్యక్తి స్వేచ్ఛను మించినదేది ఈ ప్రపంచంలో లేదు. ఇతరులను ఇబ్బంది పెట్టకుండా తమకు నచ్చినట్లుగా బతికే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. సమాజమే మనుషుల జీవితాలను నిర్దేశిస్తూ ఉంటే స్వాతంత్రం అనే మాటకు అర్థం ఉండదు. మీకోసం నా కోసం మన పెద్దవాళ్ళు తన సాన్నిహిత్యాన్ని వదులుకోవాల్సిన అవసరం లేదు. రోజూ మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే మేము అతన్ని భరించలేం, మూర్తిగారు కొడుకు తేల్చి చెప్పాడు. అది పెద్ద సమస్య కాదు మూర్తిగారు, మీ సామాన్లు పట్టుకుని మా ఇంటికి వచ్చేయండి, మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతేనే అంటూ ఆయన వైపు చూస్తూ అన్నాడు. ఆ మాటకు అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. మూర్తి, శాంత కూడా ఆ మాటలను ఊహించలేదు. కొద్దిసేపు మౌనం రాజ్యమేలింది. మాట్లాడడానికి ఏమీ లేనట్లుగా అందరూ కుర్చీలో నుంచి లేచారు. ఒక్క నిమిషం మీరు చుట్టపు చూపుగా ఈ ఇంటికి వచ్చిపోతే పర్లేదు, కానీ మా ఇంటి మీద పడి ఎవరైనా గొడవ చేసినా, మా అమ్మకి ఎలాంటి ఇబ్బంది కలిగించినా చూస్తూ ఊరుకోను. బాబాయ్, నువ్వు మా కుటుంబ విషయంలో జోక్యం చేసుకోవద్దు. ఇకపై నాకు ఫోన్ చేయక్కర్లేదు. నా స్నేహితులు చాలామంది ఉన్నారు. అవసరమైతే వాళ్ళే నాతో మాట్లాడతారు. కిరణ్ మాటలో దృఢత్వాన్ని చూసిన తర్వాత ఇక మాట్లాడడానికి ఏమీ లేదని అందరికీ అర్థమైపోయింది. అక్కడి నుంచి మౌనంగా నిష్క్రమించారు. వస్తాను బాబు అంటూ మూర్తి కూడా లేచారు. అంకుల్, ఇక్కడ మీకు మా నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు, హాయిగా ఉండొచ్చు భరోసా ఇస్తూ అన్నాడు. మూర్తి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. నీళ్లు నిండిన కళ్ళతో కొడుకుని చూస్తూ శాంత ఆప్యాయంగా కిరణ్ నుదుట ముద్దు పెట్టింది. ఇద్దరికీ గుండెల మీద నుంచి పెద్ద భారం దిగినట్లయింది. గదిలోకి వెళ్ళి విషయం భార్యకి చెప్పడానికి ఫోన్ తీశాడు. 4 రోజుల కిందట తనకు సుధాకు మధ్యన జరిగిన సంభాషణ గుర్తుకొచ్చింది. ఇండియాకి వెళ్తున్నారా? అవును, 2 రోజుల్లో బయలుదేరతాను. అక్కడికి వెళ్ళి ఏం తేలుస్తారు? అమ్మ అతని సాహచర్యాన్ని ఇష్టపడుతుంది. ఆమె ఎడారి లాంటి జీవితంలో దొరికిన ఓయసిస్ మూర్తిగారు. ఆయన గురించి నాకు తెలుసు, చాలా మంచి వ్యక్తి. ఈ వయసులో ఒకరికొకరు తోడుగా నీడగా ఉంటారు. నువ్వేమంటావు? సుధా వైపు చూస్తూ అన్నాడు. మీరేమంటే నేను అదే అంటాను. తన నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించినట్లు ఆమె ముఖంలో చిరునవ్వు. తన భార్య గురించి కిరణ్కి తెలుసు. అమ్మా వెళ్ళొస్తాను, ఆరోగ్యం జాగ్రత్త అంటూ బ్యాగ్ అందుకున్నాడు. జాగ్రత్త నాయన, వేసవి సెలవులకు రండి. సాగనంపుతూ వెంట వస్తుంది. కారు దగ్గరికి వెళ్ళి డోర్ తెరిచాడు. ఎదురుగా వస్తున్న ఆటో తన ఇంటి ముందు ఆగడాన్ని చూసి ఒక క్షణం వెయిట్ చేశాడు. ఆటోలో నుంచి మూర్తి 2 బ్యాగులతో దిగాడు. వెళ్ళొస్తానండి, కిరణ్ చిరునవ్వుతో చేయి ఊపాడు. హ్యాపీ జర్నీ బాబు, మూర్తి నవ్వుతూ చెప్పాడు. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.